అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ఆతురతగా ఎదురు చూసినటువంటి Jubilee Hills by election result ఈరోజు వచ్చేసింది. జూన్ మొదటి వారంలో మాగంటి గోపినాథ్ గారు అకాల మరణంతో అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. సో నవంబర్ 11వ తారీఖు నాడు అక్కడ ఎలక్షన్స్ నిర్వహించిండు. మొత్తము 58 మంది అభ్యర్థులు పోటీలో నిలవగా అక్కడ మూడు ప్రధాన పార్టీలు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, తర్వాత ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ, తర్వాత బీజేపీ పార్టీ మాత్రమే మూడు ప్రధానంగా పోటీలో నిలిచినాయి. సో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వల్లాల నవీన్ యాదవ్ గారు, తర్వాత ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని అభ్యర్థిగా ప్రకటించారు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ అక్కడ చనిపోయిన కుటుంబంలో నుంచే వాళ్ళ సతీమణికి సునీత గారికి, మాగంటి సునీత గారికి టికెట్ ఖరారు చేసింది బీఆర్ఎస్ పార్టీ. తర్వాత బీజేపీ పార్టీ కూడా, బీజేపీ పార్టీ మొదటి నుంచి కూడా టికెట్ విషయంలో కానీ, తర్వాత ప్రచారం విషయంలో కానీ, ప్రతి విషయంలో కూడా కొంచెం వెనుకంజనే ఉన్నటువంటి విషయం మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటేను అక్కడ క్యాండిడేట్ ప్రకటించడంలో కూడా చాలా అప్పటికే విఫలమైందని కూడా మనం చెప్పుకోవచ్చు. అక్కడ లాస్ట్ మినిట్ లో లంకల దీపక్ రెడ్డిని బీజేపీ పార్టీ క్యాండిడేట్ గా ప్రకటించడం జరిగింది. అయితే ఎంత హోరాహోరీగా జరిగినటువంటి ఈ యొక్క ప్రచారంలో ఒకరికొకరు చాలా విమర్శలు ప్రతివిమర్శలు చేసుకున్నప్పటికీ కూడా జూబ్లీహిల్స్ ప్రజలు ఫైనల్ గా ఈరోజు మొత్తం 407 పోలింగ్ కేంద్రాలకు ఓట్లని ఈరోజు 42 టేబుళ్లలో 10 రౌండ్లలో ఓట్లను లెక్కించారు. అక్కడ భారీ బందోబస్తు, 144 సెక్షన్, మొత్తం 250 మంది పోలీస్ బందోబస్తు తోటి అక్కడ ఓట్ల లెక్కింపు కార్యక్రమము జరుగుతూ ఉన్నది. అయితే ఈ యొక్క ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో ఎవరు ఏ రౌండ్కు ఎన్ని ఓట్లు సాధించారని కూడా ఒక క్లియర్ గా మనం ఒకసారి విశ్లేషణ చేసుకున్నట్టయితే మొదటి రౌండ్ లో ఎవరు ఎన్ని ఓట్లు సాధించారని ఒకసారి మనం చూసుకున్నట్టయితే మొదటి రౌండ్ వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు 8,911 ఓట్లు, తర్వాత బీఆర్ఎస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు 8,864 ఓట్లు, బీజేపీ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు 2,167 ఓట్లు మాత్రమే. సో ఇక్కడ స్వల్ప మెజారిటీ తోటి కేవలం 62-63 ఓట్ల మెజారిటీ తోటి మాత్రమే కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉన్నది. తర్వాత రెండవ రౌండ్ వచ్చేసరికి ఇక్కడ 8,963 ఓట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వల్లాల నవీన్ యాదవ్ గారికి వచ్చినాయి. తర్వాత 6,015 ఓట్లు మాత్రం బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి. ఇక్కడ బీజేపీ పార్టీకి వచ్చేసి 1308 ఓట్లు మాత్రమే బీజేపీ పార్టీకి వచ్చాయి. ఇక్కడ రెండవ రౌండ్ లో కూడా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది. తర్వాత మూడవ రౌండ్ వచ్చేసరికి 11,082 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. తర్వాత బీఆర్ఎస్ పార్టీకి వచ్చేసి 8,083 ఓట్లు వచ్చాయి. ఇక్కడ బీజేపీ పార్టీ తర్వాత 1935 ఓట్లు మాత్రమే వచ్చాయి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే బీజేపీ పార్టీ ప్రతి రౌండ్ లోనే వెనుకంజలే ఉంటుంది. ఇక్కడ నెక్ టు నెక్ ఫైట్ అంటే కాంగ్రెస్ పార్టీ తర్వాత బీఆర్ఎస్ పార్టీ మధ్యలోనే హోరాహోరీ ఫైట్ జరిగింది. ఎందుకంటే స్వల్ప మెజార్టీ తోటే కాంగ్రెస్ పార్టీ రౌండ్ రౌండ్ కు ముందంజలో ఉన్నటువంటి సమాచారం మనకు తెలుస్తున్నా ఉంటే, ఎందుకంటేనో అక్కడ స్వల్ప మెజారిటీ కాబట్టి రౌండ్ రౌండ్ కు ఒక కొత్త ఉత్తేజకం మనకు అవుతా ఉంది. ఎందుకంటేను ఏదైనా వేరే రౌండ్ లోను బీఆర్ఎస్ పార్టీ ముందంజలకు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి చాలా ఉత్కంఠతతో ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు ఉన్నాయి ఈరోజు. తర్వాత నాలుగవ రౌండ్ వచ్చేసరికి 9,567 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. తర్వాత 6,020 ఓట్లు మాత్రం బీఆర్ఎస్ పార్టీకి వచ్చాయి. 1,935 ఓట్లు మాత్రం బీజేపీ పార్టీకి వచ్చాయి. తర్వాత ఐదవ రౌండ్ వచ్చేసరికి 12,283 ఓట్లు, తర్వాత కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ 8,983 ఓట్లు, బీజేపీ 1,273 ఓట్లు మాత్రమే వచ్చాయి. తర్వాత ఆరవ రౌండ్ లో 9,553 ఓట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వల్లాల నవీన్ యాదవ్ కు వచ్చాయి. తర్వాత మాగంటి సునీతకు 6,615 ఓట్లు వచ్చాయి. తర్వాత లంకల దీపక్ రెడ్డికి 1,666 ఓట్లు వచ్చాయి. ఏడవ రౌండ్ లో 9,939 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. తర్వాత బీఆర్ఎస్ పార్టీ 5,939 ఓట్లు వచ్చాయి. తర్వాత ఈ ఏడవ రౌండ్ లో కాంగ్రెస్ పార్టీ విపరీతంగా పుంజుకున్నది. స్వల్ప మెజార్టీతో వస్తున్నటువంటి ఆధిక్యాన్ని ఏడవ రౌండ్ లో అధిక మెజార్టీ దిశగా దూసుకుపోతున్నట్టు ఏడవ రౌండ్ లో విజయం కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇక్కడ బీజేపీ పార్టీకి 1,688 ఓట్లు వచ్చాయి. ఎనిమిదవ రౌండ్ లో 9,293 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. తర్వాత బీజేపీ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గారికి 7,408 ఓట్లు వచ్చాయి. తర్వాత 2,320 ఓట్లు బీజేపీ పార్టీకి వచ్చాయి. తొమ్మిదవ రౌండ్ లో 11,793 ఓట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వచ్చాయి. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి 9,544 ఓట్లు వచ్చాయి. బీజేపీ పార్టీ అభ్యర్థికి 2,105 ఓట్లు వచ్చాయి. 10వ రౌండ్ లో 7,561 ఓట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి 6,753 ఓట్లు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి. తర్వాత బీజేపీ పార్టీ అభ్యర్థికి 713 ఓట్లు, కేవలం 713 ఓట్లు మాత్రమే 10వ రౌండ్ లో వచ్చాయి. అయితే ఇక్కడ బీజేపీ మొత్తం ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఇక్కడ నవీన్ యాదవ్ గారికి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి 98,988 ఓట్లు మాత్రమే పడ్డాయి. తర్వాత మాగంటి సునీతకు 74,259 ఓట్లు, లంకల దీపక్ రెడ్డికి 17,061 ఓట్లు. 10 రౌండ్లు మూసేసరికి మొత్తం ఓట్లు నవీన్ యాదవ్ కు 98,988 ఓట్లు, మాగంటి సునీతకు 74,259 ఓట్లు, తర్వాత లంకల దీపక్ రెడ్డి 17,061 ఓట్లతోటి దీపక్ రెడ్డి మూడో స్థానానికి పరిమితమయ్యాడు. ఇక్కడ డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయింది బీజేపీ పార్టీ అని చెప్పుకోవచ్చు. సో నవీన్ యాదవ్ ఓవరాల్ గా 24,729 ఓట్ల మెజారిటీ తోటి విజయం సాధించడం జరిగిందని చెప్పేసి మనకు అధికారికంగానే ప్రకటన కొద్దిసేపటి క్రితమే విడుదలైనది. అయితే ఒక్కసారి ఈ విజయం పక్కన పెడితేనో విజయం తర్వాత అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావచ్చు, తర్వాత బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కావచ్చు, వీళ్ళు ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లు ఎవరు ఏం మాట్లాడుతున్నారో కూడా ఒకసారి మనం వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటేనో ప్రచారం ఎంత హోరాహోరీగా జరిగిందంటే ఇక్కడ జూబ్లీహిల్స్ దేశం నలుమూలల నుంచి కూడా ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వైపు చూసింది. ఎందుకంటేనో అధికార కాంగ్రెస్ పార్టీ కూడా సవాలుగా తీసుకున్నది ఎన్నిక. అదేవిధంగా అంతే సవాళ్ళతోటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా ఛాలెంజింగ్ గా తీసుకున్నది ఎన్నిక. ఎందుకంటే ఇక్కడ నవీన్ యాదవ్ గెలవడానికి ప్రధాన కారణాలు ఏంటని ఒకసారి మనం చూసుకున్నట్టయితే అక్కడ అధికార బలం ఒకటి, తర్వాత డబ్బు బలం ఒకటి, దౌర్జన్యం, గూండాయిజం, రౌడీయిజం అని చెప్పేసి ఆ ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గారు కావచ్చు, తర్వాత మాగంటి సునీత విషయాన్ని మొత్తం ప్రచారాన్ని మొత్తం భుజాల మీద వేసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ తర్వాత ఎవరో కేటీఆర్ కావచ్చు, తర్వాత హరీష్ రావు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా అది రౌడీ దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు, రౌడీయిజం చేస్తా ఉన్నారు, డబ్బు ప్రభావం బాగా డబ్బు పంచుతా ఉన్నారని చెప్పి ఎన్నో ఆరోపణలు చేసినప్పటికీ కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గారు కూడా నైతికంగా మేమే విజయం సాధించాము, అది ఒక విజయమే కాదు, భయభ్రాంతులకు గురి చేశారు ఓటర్లని, రౌడీయిజం తోటి డబ్బు ప్రభావం తోటి మాత్రమే వాళ్ళు గెలిచారు, నైతికంగా మేమే గెలిచాము, ప్రజలు మా వైపే ఉన్నారని చెప్పేసి కేటీఆర్ గారి కాసేపటి క్రితం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గారు కూడా అదే మాట మాట్లాడడం జరిగింది.
అయితే కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే కూడా ఒక్కొక్క డివిజన్ కు ఒక్కొక్క మంత్రిని ఒక్కొక్క డివిజన్ కి ఇద్దరు మంత్రులను ఇన్ఛార్జ్గా ప్రకటించడం జరిగింది. ఆ యొక్క మంత్రుల టార్గెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీరు పనిచేస్తున్నటువంటి డివిజన్ లో, మీరు ఇన్ఛార్జ్ తీసుకున్న డివిజన్ లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యం తీసుకురావాలని చెప్పేసి వాళ్ళకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అంతే స్పిరిట్ గా తీసుకున్నారు ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ని. ప్రతి డివిజన్ లో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం వచ్చే దిశగానే అక్కడ మంత్రులు కూడా పనిచేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనకు క్లియర్ కట్ గా తెలుస్తా ఉంది. అక్కడ ప్రచారంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో జరిగినటువంటి ఈ ఉప ఎన్నిక చాలా ఛాలెంజింగ్ గా తీసుకున్నారు. ఎందుకంటే ఈ యొక్క ఉప ఎన్నిక ఓడిపోతే బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ ఈ యొక్క ఉప ఎన్నిక గెలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది, తిరుగుబాటు స్టార్ట్ అయిందనే ప్రచారాన్ని వాళ్ళు విపరీతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడానికి అవకాశం ఉంది. సో అది ఈ యొక్క విజయాన్ని వాళ్ళు ప్రచారంలో వాడుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తర్వాత అక్కడ మంత్రులు అందరూ కూడా చాలా కష్టపడి విపరీతంగా ప్రచారం చేసి ఆ యొక్క అభ్యర్థిని గెలిపించుకోవడంలో సక్సెస్ అయినట్టే కూడా మనకు తెలుస్తా ఉంది. అదే విధంగా వాళ్ళు ఓన్లీ ప్రచారం చేయడం మాత్రమే కాదు, డబ్బు కూడా విపరీతంగా కేవలం ప్రతి ఒక్క ఓటుకు దాదాపు 5,000 నుంచి 6,000 రూపాయల వరకు కూడా ఓటుకు ఇచ్చినట్టు కూడా మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం తెలుస్తా ఉంది. సుమారుగా 100 నుంచి 150 కోట్లు ఈ యొక్క ఉప ఎన్నిక ఖర్చు పెట్టినారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టినప్పటికీ కూడా వాళ్ళ అధికార బలం లేకపోవడంతో వాళ్ళ ఓటమి పాలైనటువంటి సందర్భం కూడా మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే అక్కడ డబ్బు అన్ని సర్వేలు కూడా బీఆర్ఎస్ పార్టీకి సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపినాయి. ఎందుకంటే ప్రతి సర్వేలో కూడా అక్కడక్కడ ఒక్కొక్క సర్వే తప్ప మిగతా మాక్సిమం సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఎలక్షన్ ముందు ప్రచారం ముందు రోజు వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి కూడా ఒక ఊహాగానాలు బయటకు వచ్చాయి, సర్వేలన్నీ కూడా బయటకు వచ్చాయి. కానీ ప్రచారం ముగిసిన తర్వాత 2 రోజుల్లోనే రాజకీయం మొత్తం మారిపోయిందా అంటే అవుననే చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే ఆ 2 రోజులు డబ్బును విపరీతంగా పంచారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, డబ్బును పంచడంలో సక్సెస్ అయినారు. ఎందుకంటే అధికారం మొత్తం వాళ్ళ చేతుల్లో ఉంది. అక్కడ పోలీసులు కూడా అక్కడ స్వయంగా ఆ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు పంచుతున్నటువంటి డబ్బుకు సహకరించారు వాళ్ళు. ఇప్పటికే మనం ఎందుకంటే మనం క్లియర్ కట్ గా చూసాం, కొన్ని విజువల్స్ చూసాం, కొన్ని అక్కడ మనం గ్రౌండ్ లోకి వెళ్ళి కూడా చూసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. దాన్ని వాళ్ళు వీరు చాలా వరకు కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. కాకపోతే ఎలక్షన్ కమిషన్ కు అవన్నీ ఏమి పట్టించుకోవడం లేదు, ఎందుకంటే అధికారంలో ఉంది కాబట్టి. ఇంతకుముందు గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా జరిగింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఎవరిని కూడా రానియకపోవడము, తర్వాత అధికార బలంతో ప్రతి బై ఎలక్షన్ కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, ఇక్కడ కూడా అదే జరిగింది. సో దీంట్లో ఏమాత్రం తేడా లేకుండా ఫస్ట్ మొదటి నుంచి మనం అనుకుంటూనే ఉన్నాం అదే గెలిచింది. కానీ సర్వేలన్నీ బీఆర్ఎస్ వైపు ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్సైట్మెంట్ ఉండే ఈ రిజల్ట్. ఇంతతో ఈ రోజు తోటి తెరదింపింది ఈ యొక్క రిజల్ట్ కు. నవీన్ యాదవ్ 24,600 700 ఓట్ల చిల్లరతోటి మనకు క్లియర్ గా మెజారిటీ సాధించి అసెంబ్లీకి వెళ్ళబోతా ఉన్నాడు. కాకపోతే ఇక్కడ నియోజకవర్గ ప్రజలకు ప్రచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, అక్కడ ప్రచారానికి పోయినటువంటి మంత్రులు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, అక్కడ అభ్యర్థిగా ఉన్నటువంటి ఎవరు వల్లాల నవీన్ యాదవ్ గారు కావచ్చు, ఇలా మిమ్మల్ని నమ్మి ప్రజలు ఓట్లు వేయడం జరిగింది. వాళ్ళకి మీరు ఇచ్చినటువంటి హామీలు క్లియర్ గా వాళ్ళకు తూచా తప్పకుండా అమలు చేసినటువంటి బాధ్యత మీదే. సో ఇవాళ ఎలక్షన్ అనగానే మీరు ప్రజల ముందుకు వచ్చేసి అడ్డగోలు హామీలు ఇచ్చి ఎలక్షన్ అయిపోయిన తర్వాత తట్టాపుట్ట చదువుకొని మళ్ళీ అసెంబ్లీలో కూర్చోవడం, తర్వాత ఏమంటారు సెక్రటరీలో కూర్చోవడం, మీ యొక్క బంగ్లాలో కూర్చోవడం కాదు, ప్రజల మధ్యలో ఉండాలి. ఇలా ఎలక్షన్ కోసం ప్రజల మధ్యలో ఎలా తిరిగినరో రేపు మీరు కూడా విజయం సాధించిన తర్వాత కూడా అదే హామీలు నెరవేర్చడానికి, అదే ప్రజల కష్టాలు తీర్చడానికి ప్రజల మధ్యలో ఖచ్చితంగా తిరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ యొక్క ఎలక్షన్ తోటే మీకు ముగిసిపోయే మళ్ళా ఒక 2-3 సంవత్సరాల్లో మళ్ళా ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, క్లియర్ గా చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఈసారి మిమ్మల్ని నమ్మి ఓటేసిన ప్రజలందరికీ కూడా మీరు ఖచ్చితంగా పని చేసి జవాబు చెప్పుకోవాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నవీన్ యాదవ్ గారి మీద ఉంది. ఎందుకంటే జూబ్లీ చరిత్రలోనే ఇది అత్యధిక మెజారిటీ. మనం 2009 సంవత్సరం నుంచి చూసుకుంటే జూబ్లీ చరిత్రలో ఇప్పటి వరకు కూడా ఇంత మెజారిటీ ఎక్కడ చరిత్ర సృష్టించింది ఈ యొక్క మెజారిటీ. ఎందుకంటేను ఇప్పటి వరకు అంత మెజారిటీ ఎవరికి ఇవ్వలేదు. 2009 ఎలక్షన్స్ కావచ్చు, 2014 ఎలక్షన్స్ కావచ్చు, 2018 ఎలక్షన్లో కావచ్చు, 2023 ఎలక్షన్లో కూడా కావచ్చు. కానీ 20,000 మెజారిటీ దాటి ఎవరిది లేకున్నది. ఇదే ఫస్ట్ టైం 24,700 ఓట్ల మెజారిటీ తోటి అత్యధిక మెజారిటీ తోటి నవీన్ యాదవ్ గారికి పట్టం కట్టారు ప్రజలు. కాబట్టి వాళ్ళ కృతజ్ఞతా భావంగా ఖచ్చితంగా వాళ్ళకు కష్టాల్లో నష్టాల్లో తోడుగా ఉండి వాళ్ళ యొక్క సమస్యలు తీర్చడంలో ప్రభుత్వం సక్సెస్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపు నుండి కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. Thank you, ధన్యవాదాలు బ్రో, బ్రదర్. 15 మినిట్.